సనత్కుమారుడి వరం. సనత్కుమారుడి మాటలు విని ఆయన జ్ఞానానికి సంతోషించి శివుడు ఇలా అన్నాడు. ఓ బ్రహ్మపుత్ర, నీ మనస్సు ఏ వికారము లేనిదై ఉంది. నీకు నమస్కారము. శ్రేష్టమైన వ్రతాన్ని ధరించిన ఓ సనత్కుమార, అత్యంత దృఢమైన నీ వైరాగ్య జీవనాన్ని చూసి నేను సంతోషించాను. అందువల్ల నీకు ఇష్టమైనది కోరుకో. అది ఎంత దుర్లభమైన వరమైనా సరే నేను నీకు అనుగ్రహిస్తాను. శివుడు మాటలు విని సనత్కుమారుడు నవ్వి, ఏ మహదేవా, నువ్వు వెంటనే ఇక్కడి నుండి బయలుదేరు. ఇదే నేను కోరుకునే వరం అని అన్నాడు. శివుడు ఆశ్చర్యంతో, అలా కాదు, ఇంకో మాట చెప్పు అన్నాడు. సనత్కుమారుడు, ఓ మహేశ్వర, ఆకాశాన్ని సుడిగాలి కూడా కదిలించలేదు. అలాగే మోసపు జనులు నా మనస్సును కదిలించలేరు. అందువల్ల నీకేదైనా వరం కావాలేమో కోరుకో, అనుగ్రహిస్తాను అన్నాడు. అప్పుడు శివుడు ఏ ఉపాయంతోనూ సనత్కుమారుడి మనసు చలించేది కాదని నిశ్చయించుకొని శివుడు ఓం అని ఉచ్చరిస్తూ, సనత్కుమార, నాకు ఇష్టమైన దానిని ఇవ్వదలిచినట్లయితే నాకు నువ్వు పుత్రుడిగా జన్మించు అన్నాడు. శంకర, నీవు కోరినట్టే జరుగుతుంది. కానీ నువ్వు కోరుకున్నది చాలా అల్పమైన విషయం. ఎందుకంటే నేను అందరికీ అంటే తిర్యక్ జంతువులకు కూడా కొడుకునే అయ్యి ఉన్నాను. అటువంటప్పుడు నీకు పుత్రుడిగా జన్మిస్తాను అనడంలో కష్టమేముంది? సరే, ఆ విషయాలన్నీ ఇప్పుడు ఎందుకు? కోరినది నువ్వే కనుక నీకు మాత్రమే పుత్రుడిని అవుతాను, పార్వతీదేవికి కాదు. అడగనిదే ఇవ్వకూడదు అని శాస్త్రం చెబుతుంది. కనుక నీకు మాత్రమే పుత్రుడిని అవుతాను అని చెప్పాడు. పార్వతీకి తాను ఏమరుపాటుగా ఉన్న విషయం గుర్తుకు వచ్చి దుఃఖం వేసింది. ఆమెకు అన్నీ తెలుసు. కానీ సనత్కుమారుడి వంటి ఉత్తమ జ్ఞాని మరొక జన్మ తీసుకుంటున్నప్పుడు తన సంబంధం లేకుండా పుడుతున్నాడంటే ఆమె మనసు ఎందుకో ఒప్పుకోలేదు. అటువంటి జ్ఞాని తనకు కూడా పుత్రుడైతే బాగుండు అని ఆశ కలిగింది. సనత్కుమారుడు కారణాలు చెప్పినట్లుగానే ఆమె కూడా కారణాలు చెబుతూ సనత్కుమారుడితో వాదించసాగింది. ఓ బ్రహ్మపుత్ర, నేను కూడా నిన్ను అనేక విధాల ప్రార్థించినట్టే అయింది. దంపతులకు ఏ రకమైన భేదము లేదని శాస్త్రం చెబుతుంది. భర్త చేసే ప్రార్థన భార్య కూడా చేసినట్టే. అందుచేత నేను నిన్ను ప్రత్యేకంగా వరం కోరుకోవలసిన అవసరం లేదు. ఆయన అడిగారు, నువ్వు అంగీకరించావు. అందుచేత నాకు కూడా నువ్వు పుత్రుడిగా జన్మించవలసి ఉన్నది. అతిథులుగా వచ్చిన వారందరినీ సమానంగా సత్కరించటం సత్పురుషుల లక్షణం. శివుడు నీ నుండి వరాన్ని పొందాడు. నేను మాత్రం వట్టి చేతులతో ఎలా వెళ్ళేది అని తర్కించింది. అప్పుడు సనత్కుమారుడు పార్వతీదేవిని ఉద్దేశించి ఇలా అన్నాడు. అమ్మా, నీవు చెప్పేది నిజమే. కానీ నాకు ఈశ్వరునికి పుట్టటంలో ఉండే తృప్తి మీ ఇద్దరి సంబంధం వల్ల కలిగే జన్మలో లేదు.
అంతా పరబ్రహ్మం అని నాకు తెలిసినా, మీరు నాకు మహాజ్ఞాని అని బిరుదు ఇచ్చినా గర్భవాసం నాకు కొద్దిగా భయాన్ని కలిగిస్తుంది. పైగా నా గర్భవాసం వల్ల నీకు కష్టాన్ని కలిగించడం నాకు ఇష్టం లేదు. బ్రహ్మజ్ఞానికి ఇటువంటి భేదము ఉండకూడదు. కానీ నాకు ఇంకా అంత పరిపక్వత రాలేదేమో. నీవు కొంచెం పెద్ద మనసు చేసి ఈ విషయంలో నన్ను బలవంత పెట్టకుండా ఉంటే నేను సంతోషిస్తాను. పైగా నేను శివుడికి జన్మించిన పార్వతీపుత్రుడిననే ప్రసిద్ధి చెందుతాను అన్నాడు. సనత్కుమారుడు ఎన్ని చెప్పినా పార్వతీకి మనసు ఒప్పక, ఓ ఋషి, స్త్రీ సంబంధం లేక పతికి పుత్రసుఖం లభించదు. కనుక నీవు నా వల్లనే జన్మెత్తాలి అని తేల్చి చెప్పింది. అప్పుడు ఆ ఋషి కొద్దిసేపు ఆలోచించి పార్వతీతో ఇలా అన్నాడు. ఓ దేవి, పామరులు మాట్లాడినట్టు మాట్లాడడం నీకు తగదు. వాస్తవంగా నీవు సకల చరాచర సృష్టికి తల్లివి. నీకు కోరికలంటూ ఏవీ లేవు. అయినా ఏదో లోకహితార్థం కోసం నీవు ఈరోజు ఇలా నటిస్తున్నావు. సత్యమేమిటో చెబుతాను విను. శివుడికి జన్మించటం అనేది నాకు ఇష్టమైన వ్రతం. అయినా నీ కోరిక కూడా నెరవేరుతుంది. ఎలాగంటావా? పూర్వం భస్మాసురుడు తపస్సు చేయగా శివుడు అతడికి వరమిచ్చాడు. ఆ వరాన్ని పరీక్షించుకోవడానికి భస్మాసురుడు శివుడి నెత్తి మీదనే చెయ్యి పెట్టాలని చూడగా శివుడు పరుగు తీశాడు. ఆ జన్మలో నువ్వు సాధారణ స్త్రీలాగా భయపడ్డావు. ఆ భయం కారణంగా నీ శరీరం పర్వతంలో నీరై ప్రవహించింది. భస్మాసుర సంహారం తరువాత నీవు నిజరూపాన్ని స్వీకరించావు. నువ్వు నీరై ప్రవహించిన స్థలంలో ఒక చెరువు, ఆ చెరువు చుట్టూతా బంగారు దర్భల వనము అనగా శరవణము ఏర్పడ్డాయి. ఆ వనంలో నేను పుడతాను. అప్పుడు నీ శరీరంలోనే జన్మించినట్లు అవుతుంది. ఈ విధంగా నేను నీ పుత్రుడినే అవుతాను. నువ్వు నాకు తల్లివవుతావు అని చెప్పి పార్వతీ పరమేశ్వరులకు నమస్కరించాడు. ఆది దంపతులు ఎంతో సంతోషంతో కైలాసం చేరారు. శివుడు కైలాసం చేరగానే శివగణాలు చాలా ఆనందించాయి. చుట్టుపక్కల ఇంత హడావుడి ఉన్నప్పటికీ శివుడు మాత్రం దేవకార్యాన్ని గురించి, దేవకార్యంలో ప్రజలకు కలిగే సాధక బాధకాలను గురించి ఆలోచిస్తూ ఉండిపోయాడు. ఉత్సవాలన్నీ పూర్తి అయిన తర్వాత మహాదేవుడు పార్వతిని తీసుకుని ఒక నిర్జన స్థానానికి వెళ్ళాడు. ఆ స్థలం మహాదివ్యంగాను మనోహరంగాను ఉండింది. ఆ స్థలంలో ఒక అద్భుతమైన గుహ ఉన్నది. ఆ గుహలో లేని అలంకార వస్తువులు లేవు. ముల్లోకాలను మించి ఉన్న ఆ గుహలో అద్భుతమైన అగ్నిశయ్య ఏర్పాటు చేసి ఆది దంపతులు ఆ శయ్యను అలంకరించారు. కొన్ని వేల సంవత్సరాలు గడిచిపోయాయి. అయినా పార్వతీ పరమేశ్వరులు బయటకు రాలేదు. ఎవరికీ కనిపించలేదు. ఇంద్రాది దేవతలు భయంతో మేరు పర్వతంపై సమావేశమై పరిస్థితిని చర్చించారు.
మొదట దేవతలు ఇలా పలికారు. యోగిశ్రేష్ఠుడు, వికారాలు లేనివాడు, ఆత్మారాముడు, కర్మఫల ప్రసక్తి లేనివాడు అయిన శివుడు దేవకార్యం కోసం వివాహం చేసుకొన్నాడు. అది జరిగి వేల సంవత్సరాలు అయింది. అయినా ఆయనకు ఇంకా పుత్రుడు జన్మించలేదు. దేవదేవుడైన శివుడు దేవతలను అనుగ్రహించే విషయంలో ఇలా ఆలస్యం చేయటానికి కారణమేమా అని దేవతలు వారిలో వారు మాట్లాడుకోసాగారు. ఇంతలో నారదముని అక్కడకు వచ్చాడు. దేవతలను మీ ఆలోచనకు కారణమేమిటి అని అడిగాడు. దేవతలు తమ బాధను చెప్పుకొన్నారు. అప్పుడు నారదుడు బ్రహ్మను ముందు ఉంచుకొని దేవతలందరినీ విష్ణువు దగ్గరకు తీసుకువెళ్ళాడు. బ్రహ్మ విష్ణుదేవుడికి నమస్కరించి, దేవా, శంకరుడు దేవమానంలో 1000 సంవత్సరాలు పార్వతీదేవితో కలిసి అదృశ్యమైపోయాడు. దేవకార్యాన్ని చేయటం లేదు అని మొరపెట్టుకున్నాడు. అప్పుడు విష్ణువు, ఓ దాత, చింతించకు, అంతా మంగళమే జరుగుతుంది. దేవదేవుడు మహాప్రభువు అయిన శంకరుడిని శరణు వేడు. ఎవరైతే ఆయనను శరణు పొందుతారో వారికి ఎటువంటి కష్టము భయము ఉండదు. శంకరుడి విహారం విలాసం ఇప్పట్లో పూర్తి కాదు. సమయం ఆసన్నమైనప్పుడే పూర్తి అవుతుంది. కార్యసిద్ధికి వేరే మార్గం లేదు. కాకపోతే ఒక చిన్న ఉపాయం ఉంది. అది చాలా పెద్ద సాహసం. మీలో ధైర్యవంతుడెవడైనా ఆ సాహసాన్ని చేయటానికి అంగీకరిస్తే నేను ఆ ఉపాయం చెబుతాను అన్నాడు. దేవతలు, మహాప్రభో, ప్రస్తుతానికి మాలో ప్రతిజ్ఞలు చేసేంత శక్తి సామర్థ్యాలు లేవు. నీవు మొదట ఆ ఉపాయమేదో సెలవిస్తే మేము దాన్ని ఏదో విధంగా సాధించుకుంటాము అన్నారు. అప్పుడు విష్ణువు ఇలా అన్నాడు. శివుడి విలాసాన్ని అడ్డగించగలిగిన వారు మీలో ఎవరున్నారు? 1000 సంవత్సరాల తరువాత విహారం నుండి బయటకు వచ్చిన శివతేజస్సుని భరించగల శక్తి మీలో ఎవరికి ఉంది? ప్రకృతి పురుషులు విహారాన్ని ఉపాయంతో భంగం చేసేవారికి జన్మ జన్మలయందు భార్యాపుత్రుల వియోగం కలుగుతుంది. ఓ ఇంద్ర, శివుడు ఇంకా 1000 సంవత్సరాలు రమిస్తాడు. అది కాగానే మీరందరూ అక్కడికి వెళ్ళండి. నేను కూడా వస్తాను. అగ్నిదేవుడు సహాయంతో శివుడిని యోగ క్రీడ నుండి లేపండి. అప్పుడు శివతేజస్సు నుండి కుమారుడు ఉద్భవించి మీ అభీష్టాన్ని నెరవేరుస్తాడు అని చెప్పి వారిని సాంత్వన చేసి పంపించాడు. దేవతలు 1000 సంవత్సరాలు ఎప్పుడు పూర్తవుతాయా, ఎప్పుడు కుమారుడు జన్మిస్తాడా అని ఎదురు చూడసాగారు. ఇది ఇలా ఉండగా ఈ మధ్యలో పార్వతీ అమ్మవారు చేతుల మీదుగా గణపతి స్వామి జన్మించారు. 1000 సంవత్సరాలు పూర్తి కావచ్చాయి. లోకాలు శివవిలాసం నుండి పుట్టిన తేజస్సును భరించలేకపోయాయి. దేవతలు విష్ణువును శరణు పొంది ప్రార్థించారు.
విష్ణుమూర్తి దేవతల ప్రార్థన విని బ్రహ్మను, దేవతలను అందరినీ తీసుకొని శివపార్వతులు విహరిస్తున్న అతి రహస్యమైన స్థలానికి వెళ్ళాడు. అక్కడ శివుడు కనిపించలేదు. విష్ణువు ఆశ్చర్యపోయి అక్కడ ఉన్న శివగణాలను శివుడు ఎక్కడ ఉన్నాడో చెప్పగలరా అని అడిగాడు. అప్పుడు శివగణాలు, విష్ణుదేవా, మేము సత్యాన్నే పలుకుతాం. మా ప్రభువైన శివుడు మమ్మల్ని ఇక్కడ ఉంచి పార్వతీ అమ్మవారితో కలిసి ఇదిగో ఈ కనిపిస్తున్న గుహలోనికి వెళ్ళాడు. అనేక సంవత్సరాలు గడిచిపోయాయి. యోగిని మాతలు తప్ప మేము కూడా ఇంతవరకు లోనికి పోలేదు. శివుడు ఏమి చేస్తున్నాడో మాకు తెలియదు. ఎక్కడ ఉన్నాడో అంతకన్నా తెలియదు. మా మాటలు నమ్మండి అన్నారు. మహావిష్ణువు శివప్రార్థన చెయ్యమని దేవతలను ఆజ్ఞాపించి తాను స్వయంగా ఆ గుహ దగ్గరకు వెళ్ళి ఆర్తితో కూడిన కంఠంతో బిగ్గరగా పరమేశ్వర శంభో పార్వతీపతే అని పిలిచాడు.